దోస్తులు అందరు ఎట్లుండ్రు మరి? మంచిగా ఉన్నారులే, నేనైతే మంచిగా ఉన్నా. ఇవాళ అయితే నేను జొన్న దోశ వేస్తున్నాను. రకరకాల దోశలు వేస్తూ ఉంటాను. ఈరోజు అయితే జొన్న దోశ వేస్తున్నా. జొన్న దోశ అయితే ఆరోగ్యానికి చాలా మంచిది. జొన్నలు ఆరోగ్యానికి ఎంత మంచిదో అందరికి తెలిసిన విషయమే కదా. ముఖ్యంగా షుగర్ వచ్చిన వాళ్ళైతే ఎక్కువగా తినే ఫుడ్ ఏంటి? షుగర్ కంట్రోల్ అవ్వడానికి జొన్న రొట్టె తింటూ ఉంటారు కదా. కొన్నిసార్లు జొన్న రొట్టె అందరికీ చేయడానికి రాకపోవచ్చు, చేయడానికి వచ్చిన కొన్నిసార్లు చేసే టైం ఉండకపోవచ్చు. అలాంటప్పుడు జొన్న దోశ వేసుకోండి, చాలా హెల్తీ. జొన్న రొట్టె ఎలానో జొన్న దోశ కూడా అంతే. జొన్న దోశ ఏంటంటే రొట్టె చేయడానికి రాకపోయినా దోశ పిండి ఒకసారి చేసి పెట్టుకున్నాం అనుకోండి, రెండు రోజుల వరకు హ్యాపీగా తినొచ్చు అనమాట. జొన్నలు మనకి షుగర్ లెవెల్స్ అనేటువంటివి కంట్రోల్ చేస్తాయి. దాంతోపాటు షుగర్ బార్డర్లో ఉంది, ఇంకా రేపు అయితే మనకి షుగర్ వస్తుంది అని బాధపడే వాళ్ళు మనం నార్మల్ దోశ ప్లేస్లో వారంలో ఒక్కసారి రెండు సార్లు ఈ యొక్క జొన్న రొట్టె ప్లేస్లో జొన్న దోశ తిన్నామనుకోండి, ఈ యొక్క జొన్న దోశ మనకు చాలా హెల్ప్ అవుతుంది. దానికోసం నేనైతే బ్యాటర్ తయారు చేసుకున్నాను. మూడు కప్పులు జొన్నలు తీసుకున్నాను, ఒక కప్పు ఏమో బియ్యం తీసుకున్నాను. మొత్తానికి బియ్యం వేయకపోతే రాదనమాట. ఒకవేళ బియ్యం స్కిప్ చేస్తే ఒక గుప్పెడు లేదా రెండు గుప్పెడులు అన్నమైనా వేసుకోవచ్చు. అయితే తర్వాత మూడు గుప్పలు జొన్నలు, ఒక సారీ మూడు కప్పులు జొన్నలు, ఒక కప్పు ఏమో బియ్యము, రెండు కప్పులు మినపప్పు తీసుకుని మంచిగా నైట్ నానబెట్టేసుకున్నాను. ఒక నాలుగు గంటలు నానబెట్టేసుకున్నాను. నాలుగు గంటలు నానబెట్టేసుకుని నానిన తర్వాత దాన్ని మిక్సీ పట్టేసుకున్నాను. మిక్సీ పట్టేసుకుని ఓవర్ నైట్ మొత్తం వదిలేసాను. మనం నార్మల్ దోశ పిండి ఎలానైతే పులుస్తుందో అంతే విధిగా పులుస్తుంది. గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే నార్మల్ దోశ పిండి అయితే మనం మూడు సార్లు నాలుగు రోజులు అయితే వాడుకుంటాం కదా, కానీ ఇది అలా అన్ని రోజులు ఉంటే మంచిగా ఉండదు. మినిమం రెండు రోజులు దోశ వేసుకుంటే బాగుంటుంది, అంతకంటే ఎక్కువ ఉంటే అసలు మంచిగా ఉండదు, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇక దోశ బ్యాటర్ చూసారు ఎంత మంచిగా ఫ్లఫీగా ఉందో. దోశ కూడా మంచిగా ఫ్లఫీగా వస్తుంది. మిక్సీ పట్టుకున్నప్పుడు ఏంటంటే మనం నార్మల్ దోశ వచ్చినంత మెత్తగానైతే రాదు, కొంచెం బరకగా వస్తుంది. తర్వాత పులిసిన తర్వాత మనకు అంత బరకగా ఉన్నట్టు అనిపించింది. దోశనైతే మెత్తగా అసలు దూదిలాగా ఉంటుంది అనమాట. స్పాంజీ దోశ ఎలా వస్తుందో అంత స్పాంజీగా ఉంటుంది. దీనికి కాంబినేషన్ మనం పల్లి చట్నీతో తినొచ్చు, కొబ్బరి చట్నీతో తినొచ్చు. లేదు అంటే మనం నార్మల్ దోశ వేసుకుని దానిపైన మనము కారం ఏంటి ఉల్లిపాయ కారం చేసుకుంటాం కదా, ఆ యొక్క ఉల్లిపాయ కారం వేసుకుని పైన ఆనియన్స్ వేసుకుని తిన్నా చాలా బాగుంటుంది. నేనైతే ఈరోజు ఈ యొక్క దోశ కాంబినేషన్ పల్లి చట్నీ విత్ అల్లం పచ్చడి అయితే చేశాను, చాలా బాగుంటుంది. మా బాబుకి అయితే చాలా ఇష్టం అనమాట ఈ యొక్క జొన్న దోశ కానీ, రాగి దోశలు, మిల్లెట్స్ దోశలు, స్ప్రౌట్స్ దోశలు అయితే చాలా ఇష్టంగా తింటాను అనమాట. ఏంటంటే ఇలాంటి ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని అలవాటు చేసామనుకోండి, వాళ్ళు ఆహా అనారోగ్యమైనటువంటి ఆహారం వైపు అస్సలు వెళ్ళరు. మనము కొంచెం మొత్తానికి తినకుండా ఉంటారని నేను చెప్పను, ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే అటు సైడ్ కూడా చూడరు. ఇంకా కొన్ని కొన్నిసార్లు మనం ఇంట్లో పెట్టకపోయినా బయటికి వెళ్ళినప్పుడు పిల్లల ఫ్రెండ్స్ తిన్నప్పుడు అప్పుడప్పుడు.